Mangalagiri ఎనిమిదో వార్డులో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జొన్నాదుల బాలకృష్ణ, వాకా మాధవరావు, గోవాడ దుర్గారావు, రియాజ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రోజున
mangalagiri పట్టణం ఎనిమిదో వార్డు,
మంగ్ mangalagiri పట్టణంలో
ఎనిమిదో వార్డు ఆంజనేయ కాలనీ.
ఎనిమిదో వార్డు, తొమ్మిదో వార్డులో పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేయటం, ఆయన విజయాన్ని కాంక్షిస్తూ ఈ రోజున ఎనిమిది తొమ్మిది వార్డుల్లో తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిని కలుపుకొని ఇంటింటికి ప్రచారం చేయబోతా ఉన్నాం. మరి ఏదైతే ఈ రోజున కూటమి ప్రభుత్వం అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళుగా ఈ రోజున ఈ రాష్ట్రంలో ముందుకెళ్తూ ఉంది. దానిలో భాగంగానే మరి ఈ రోజున ఏదైతే అమరావతిని రాజధానిగా ఈ రోజున గతంలో జగన్మోహన్ రెడ్డి రాజధానిని ఏ విధంగా కూల్చాడో, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం రాజధాని అభివృద్ధి, అదేవిధంగా పోలవరం, అదేవిధంగా ఏదైతే మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతి నెల కూడా వాళ్ళ జీతభత్యాలు ప్రతి నెల ఒకటో తారీఖున వేయటం, ఈ విధంగా అభివృద్ధి సంక్షేమంతో ముందుకెళ్తూ ఉంది కూటమి ప్రభుత్వం. మరి ఈ రోజున రాజేంద్ర ప్రసాద్ గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా, పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నారు. వారిని అత్యధిక మెజార్టీతో మరి ఏదైతే లోకేష్ బాబు గారి నియోజకవర్గం మంగళగిరిలో మరి మన జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా IT విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారి ఈ నియోజకవర్గంలో ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులందరి మీద, కూటమి కార్యకర్తలందరి మీద ఉంది.